కోదండరామా.
అది తీసుకో.
హరి హరి ఓ రామ హరి ఓ రామ జయ జయ ఓ రామ జమదుర్గవేణి. భూమికి ముందు పచ్చన్ని గరక, అదికి ముందు ఆ దొండకాయ, తల్లికి ముందు తా విఘ్నేశుడైనా. పొడి చుట్ట విగ్గన్న కుందేలు రూపము లేసిన విగ్గన్న లేడు రూపము నడిచిన విగ్గన్న నంది రూపమమ్మ. ముందు చూసే విగ్గన్న ముంగీస రూసము, ఎంక చూసే విగ్గన్న ఏనుగ రూపమైన. విగ్గన్న ఈ కొప్పు ఈ పల్ల జడల పార్వతి వల పుత్ర నీకు 10,000 శనార్థి. పూర్వకాలము నాడు దేవతలు పడ్డ కష్టాల సుఖాలిన నాడు కలియుగమందున రామానవులకు కథాశాస్త్రాలుగా వెలిసినయమ్మా. శివ శివ శరణ శరణు మాయంబ రాణి శంబావో రాణి శంబావో రాణి, కరుణ చూడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. గుంటో గుమ్మాడి మీద గువ్వలాడంగా రేసులాడంగా గుర్తుగల్లా పెద్దమ్మ గుండమూలతుంటే విభూది ఆయే.
శరణు మాయమ్మ రాణి శంబావో రాణి శంబావో రాణి కరణదోడు మా కన్నా తల్లి గంగారావమ్మో దేవి మాయమ్మ.
నక్షత్రాన గంటమాల నడువు రంగల్లు నడువు రంగల్లు కలిసి యుద్ధంబు వేసే కర్యవల రాజు ఆగొల్ల రాజు.
శరణు శరణు మాయమ్మ రాణి శంబావో రాణి గంగా శంబావో రాణి కరణదోడు మా కన్నా తల్లి గంగారావమ్మో దేవి మాయమ్మ.
అట్లట్లా పోయేటి ఆవుల వరవి గంగా గోగుల వరవి ఆవుల్లా పోలు రాజు అన్న బిడ్డాయి చిన్ని బిడ్డాయి.
శరణు శరణు మాయమ్మ రాణి శంబావో రాణి శంబావో రాణి కరణదోడు మా కన్నా తల్లి గంగారావమ్మో దేవి మాయమ్మ.
పాటి మీది కొల్రమంద పలవడ్డ తగరు పలవడ్డ తగరు పత్తి నిన్ను వల దూరమ్మ పత్తి కురుమాలే ఉన్ని కురుమాలు.
శరణు మాయమ్మ రాణి శంబావో రాణి శంబావో రాణి కరణదోడు మా కన్నా తల్లి గంగారావమ్మో దేవి మాయమ్మ.
భారతదేశాన పుట్టినమమ్మ గంగా పెరిగినమమ్మ భరతమాత బిడ్డలమై వెలసినమమ్మ దేవి నాయమ్మ.
శరణు మాయమ్మ రాణి శంభావో రాణి గంగా శంభావో రాణి కరుణతోడు మా కన్నా తల్లి గంగారామమ్మో దేవి మాయమ్మో.
గంగా కోదండరామా. పూర్వకాలము నాడు పుట్టల పుట్టింది భూలోకమాత గంగల దొరికింది మీనరాలు ఉయ్యారు శరీరాల గయ్యాని ఎల్లమ్మ లోక త్రిపుర సుందరి మా అమ్మాయిని తల్లి మా దివ్యరాణి ఎక్కలాంటి కోటి బ్రహ్మాండ నాయకురాలు బజేటే కురాలు బజే త్రిపుర సుందరి అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ. నలుగురు కొడుకుల కన్నది, కొడుకుల తోడు ఒక ఆడపిల్లని కన్నది ఎల్లమ్మ. పెద్దవాడు పరశురాముడు, జాలి చంపనేశుడు చిరికలయ్య అమ్మవారు, చిన్నది సిరియాల గౌరీదేవి. నల్ల నల్లని గల్లవాడు, నామాల గల్లవాడు, పక్కల పగడి మచ్చ గల్లవాడు, ఉత్తరమ రాజుల వరదీయ పుట్టిండు, దక్షిణ రాజుల దండియ పుట్టిండు, చండాప చండుల రాజుల శరదీయ పుట్టిండు, పుట్టుగడ్డమ గల్లవాడు, పురువాని యోగి పుట్టంగ పురుజోగి పెరగంగ బ్రహ్మచారి. 33 గొట్ట మునీశ్వరుడు ముక్కుల ఏది కొయ్య పక్కల బల్లమై పుట్టిండంట రాముడు. బొంగురాలాట కంట రాముడు వెళ్ళిపోయిండు, బోగాటము తెచ్చిండు, వాటల కంట వయ్యల్లమ్మకు మాటలు తెచ్చిండు రాముడు. తండ్రి పేరు చెప్పమంటారు రామునికి కన్న తల్లి అంటే కరుణ లేదు, అమ్మ అంటే ఆలోచన లేదు, కన్న తల్లి అంటే రామునికి కరుణ లేకుండా, తల్లి అంటే తాతిపరమ లేదు రామయ్యకు. చేసుకున్న భార్య రీతి, ఉంచుకున్న ముండ రీతి, ఎదమ చాతి మీద కాలు పెట్టి మారు మారు దెబ్బల మార్దన వేస్తూ ఉండగా రాముడు పెట్టే బాధలకేగలేక ఎల్లమ్మ నారేణుకా దేవదేవి అమ్మవారు రేణుక పంచదేవతెల్లమ్మ. మరి నలుగురు కొడుకులని అటువంటి పెద్దవాన్ని బంతుల జాడల్ల తోలిచ్చింది, ముగ్గురు కొడుకులని భూమి సదనం వేసింది. బిడ్డ గౌరమ్మ కాళ్ళు రెక్కలు కట్టేసి ఇక్కడ వాళ్ళు శివల్ల గద్దె కింద దాపురం వేసింది. ఆడికెళ్ళి ఎల్లమ్మ జగతి మీద జోగురాలి ఏషము కట్టుకొని ఎల్లమ్మ మట్టేడు మావరము పరమటి భాగమందు వచ్చినప్పుడు కన్న కొడుకుల మీద కన్న బిడ్డ మీద ప్రేమలు గునుస్తున్నాయట. తండ్రి లేని పిల్లలు దయ్యమ్మ పాలు, అమ్మయ్య లేని పిల్లలు అడవమ్మ పాలు. ఎల్ల నేను వెళ్ళిపోతే తండ్రి లేడు, నేను వెళ్ళిపోతే తల్లిదండ్రి లేని పిల్లలు నా పిల్లలు అవుతారు.
ఆకలైతే నా కొడుకులు అన్నమేడ తింటారో, దూపైతే నా కొడుకులు నీళ్ళేడ తాగుతారా అని చెప్పి ఎల్లమ్మ పిడికడి యాపాకు పిడికడి బండారు పట్టింది. 12 బీగాల పరు బండ మీద కొట్టింది. 12 బీగాల అటువంటి భూమి మీద కొట్టినది. 12 బీగాల అటువంటి భూమి మీద ఎకరాల మీద కొట్ట వరకు పండ్లు బలాల తోట కొట్టించింది. 12 ముట్ల పరు బండ మీద కొట్టింది. మోచే తేటు గుద్ద వరకు దోన కొట్టింది. దోన లోపల నీళ్లు కొట్టినాయి. ఆకలైతే నా కొడుకులు పండ్లు తినాలి, దూపైతే నా బిడ్డల నీళ్లు తాగాలని దేవనార్తి పెట్టి ఆడికెళ్ళి రేణుకా ఎల్లమ్మ దేవత గంగలాది ఒడ్డుకు ఏర వచ్చినది ఎల్లమ్మ పంచదేవత ఎల్లమ్మ. బిడ్డ ఎల్లమ్మ, ఎవరన్నా మొగడు కూడా తలకొస్తారు గాని ఎవరన్నా కొడుకు తిడి తలకొస్తారా? నీ కొడుకు రాముడు సామాన్యమైన మనిషి కాదు. రాముడు బొంగురాని కంట వచ్చిండు. నా తమ్ముణ్ణి గంగల గైకున్న నాకే కోసి ఆరం పెట్టిండు. రాముడు గుచ్చ కడిగల సిప్పిలు సిగాలు ఉన్నాయి, మసిమంతులు మాట్లాడినాయి, తొంతులు కంతులు వేసినవి. బిడ్డ ఎల్లమ్మ, నీకు గోగు పాదమంత జాగ దొరకాలంటే పెట్టగున్న గాని పెట్టి నిల్లు చూపియాలంటారు బిడ్డ ఎల్లమ్మ. నా గంగ గర్భము దాటినాక జాలి చక్రాపురి పట్నము, కరణ పొల్లవాడ, కాపొల్లవాడ, బల్జొల్లవాడ, బాబునొల్లవాడ, కోముటొల్లవాడ, సూదరొల్లవాడ, కుమ్మరొల్లవాడ, గముల్లవాడలున్నాయి. వాడవాడ గేరు గేరు తిరుక్కుంటారా అయ్యా. నువ్వు ముండరాలు ఏషము తీసేసి ముత్తైదు ఏషము కట్టుకోవాలి. ముత్తైద ఏషం వేసుకొని బిడ్డ ఎల్లమ్మ వెళ్ళిపోవాలన్నప్పుడు అమ్మవారి ఎల్లమ్మకు ఎక్కలేని కోపం వచ్చింది. అమ్మవారి ఎల్లమ్మ ఏమంటది, అమ్మ గంగదేవి, నీ నాలుక నందులు గాని నీ పళ్ళు పిండి గాని నిన్ను పొడవని దొంగలు పొడవ నాగన్న ముద్దాడ నందులు తల్లి, నేను ముండరాలున్నా ముండరాలు ఏషము తీసేసి ముత్తైదు ఏషం ఎట్లా వేసుకోవాలి? రేణుకా ఎల్లమ్మ, ఈ నరలోకానికి నువ్వు ముండరాలు అయినా దేవతల కాలానికి నువ్వు ముత్తైద ఉన్నవే ఎల్లమ్మో. ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు ఎల్లమ్మ రేణుకా, ముండరాలు వేషము తీసేసి ముత్తైద వేషం వేసుకొని ఎల్లమ్మ కరణ పొల్లవాడ, కాపొల్లవాడ, బల్జొల్లవాడ, బాబునొల్లవాడ, కోమటొల్లవాడ, సుదరొల్లవాడకెళ్ళి కుమ్మరొల్లవాడకొచ్చింది బొడ్డు గురిగి ఏపించుకొని. వైశాఖవనం అంటే తాటివనం అంటారు, పాండ్య రాజులంటే గవుళ్ళ వాళ్ళంటారు. తాటివనానికి ఎల్లమ్మ 80 ఏళ్ళ ముసల్లమ్మ అవతారం ఎత్తుకొని ఊతగోళ్ళ కర్ర చేత పట్టింది. మోకాళ్ళ దాకా మొండుగుడ్డ జబ్బల్లో పోయిన రైక తొడిగింది రేణుకాదేవి. ఇక గవుళ్ళ వాడల్లా తల్లి వచ్చేనా, గవుళ్ళ వాడల్లా తల్లి వచ్చేనా, అమ్మవారు రా దేవి ఎల్లమ్మ,
అమ్మవారు దేవి ఎల్లమ్మ,
అమ్మవారు రా దేవి ఎల్లమ్మ,
అమ్మవారు దేవి ఎల్లమ్మ,
పుట్ట పుట్టాల ఎల్లు భూలోక మాతారా,
పుట్టాల ఎల్లు భూలోకమాతారా,
నంది పుట్టాల ఎల్లు నాగర పెల్లూరా,
పుట్టాల ఎల్లు నాగర పెల్లూరా,
రేణుకాదేవి ఎల్లమ్మ రేణుకా. వైశాఖ వనము ఏరవచ్చింది ఎల్లమ్మ ఎల్లమ్మ. కౌటిన్య మహర్షి సంతానమైన గముల్ల వాళ్ళు తాటి చెట్టు ఎక్కుతున్నారు, కళ్ళు పడుస్తున్నారు, వంగమంట చెట్టు వంగుతున్నాయి, లేవమంట చెట్టు లేస్తున్నాయి అట. అమ్మవారి ఎల్లమ్మ బొడ్డు గురిగి తీసుకొని ముసలమ్మ అవతారం మీద వచ్చింది. అన్నలారా గౌన్ల వల్లార కౌటిన్య మహర్షి పుత్ర సంతానమైన ఎల్లమ్మ గౌడు పుల్లగా గౌడు అటువంటి కనుకనేమి అన్నలారా, నాకు ఆకలి కొన్న ప్రేగులు అడతేరుతున్నాయి, దూబగొన్న ప్రేగులు దుప్పడిలుతున్నాయి అన్నలారా. బొడ్డు గురిగంత నాకు సురపానకం బయ్యరన్నా అన్నలారా. నరమానవుడు తాగుతే కళ్ళంటారు, దేవతలు తాగుతే సురపానకం అంటారమ్మా అమ్మలారా. అమ్మా ఓ ముసలమ్మ, ఎడమ చేత రుక్కం పెడితేనే కుడి చేత కళ్ళు వంపుతున్నామని గమల వాళ్ళు చెప్పినప్పుడు అమ్మవారి ఎల్లమ్మ ఏమంటది, అన్నలారా నా పెయ్యంత కొట్టిన పేరుకొక్క పైస లేదు. ముసలమ్మ పైసలు లేకున్నా సరే మీ నీ మెడ లోపలున్నది ఓనుమాల పేరు, జగజగ మెరుస్తుంది ఓనుమాల పేరు నాకియ్యమన్నది. గౌన్ల వాళ్ళు రేణుకా ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళి ఓనుమాల పేరు తీసుకున్నారు. తాటి వనముల కళ్ళు ఒడుసుకొచ్చిండ్రు. బొడ్డి గురువు లోపల పోయబోతుండగా పుట్టపుట్టలెల్లమ్మ భూలోక సుందరి నంది పుట్టలెల్లమ్మ నాగార బెల్లమ్మ ఏమంటదైనా అమ్మవారి ఎల్లమ్మ ఏమంటదమ్మా, నాలికలమ్మ రావే కిలదానమ్మ, బంగారు మైసమ్మ, బంతిపోచమ్మ, అక్కయ్యల్లల్లారా, నా తోడబుట్టిన అక్కయ్యల్లల్లారా, నా పెళ్లికి మీకు విందియ్యలేదు, ఈ రోజు మీకు విందిస్తున్న రండని పిలిచిందంట. బొడ్డు గురుల నీలం వేసిందట. గౌన్ల వాళ్ళు తాటివనమంతా ఒడుసుకొచ్చి బొడ్డు గురిల కళ్ళు పోస్తుండగానే ఆ బొడ్డు గురికి నింతలేదు. ఇది ఏమి మాయా, ఇది ఏమి చిత్రమే అమ్మా. అన్నలారా, పరమటి మొక్కాన, తూర్పు మొక్కాన, దక్షిణ మొక్కాన వనమంతా ఒడుసుకొచ్చినము. ఉత్తరం భాగమందు అటువంటి పుట్ట మీది తాడి చెట్టు చెలియాప వృక్షం మీద ఉన్నది. పూజలు వేసుకుంట పుట్టకు యాప వృక్షానికి పూజలు వేసుకుంట కళ్ళు ఒకనాడు అమ్మవారికి పుట్టకాడ సాగబెట్టినప్పుడే కళ్ళు తీస్తుంటివి. ఆ కళ్ళు వంపాల మనము అన్నలారు. ఆడికెళ్ళి కౌటున్య మారుషి సంతానము గౌన్ల వాళ్ళు పుట్టకాడు ఏరవచ్చును. ఎన్నలెక్కడ తాటి చెట్టుని వంగమ్మ తల్లని వేడుకున్నప్పుడు తాటి చెట్టు వంగింది. ఆ లొట్టి తీసుకున్నారంట. రాగి బాండవులు ఇత్తలి బాండవులు ఉండనంట. ఆ బాండవులు తీసుకొని ఎల్లమ్మ బొడ్డు గురువు లోపల కళ్ళు పోసినప్పుడు కళ్ళు బాండవ నిండిందట. అమ్మవారి ఎల్లమ్మ ఆ గురుగు లోపల కళ్ళు తీసుకొని నోటికాడ పెట్టబోతుంటే కొడుకన్న మాటలు యాదికొచ్చిన ఎల్లమ్మ తల్లికి, గౌన్ల వాళ్ళ తీయటి కళ్ళుకు మమ్ముల గన్నమని చెప్పిన కొడుకన్నడు, ఇయ్యల్ల ఈ కళ్ళు తాగితే నా కొడుకన్న మాట నిజమైతదేమో నాయమ్మ. అమ్మవారి ఎల్లమ్మ నోటికాడ పెట్టిన బొడ్డు గురికి కింద కూడా ఎత్తేసే ఎల్లమ్మ దేవి, కింద కూడా ఎత్తేసే రేణుకమ్మ.
కింద కూడా ఎత్తి వేసే ఎల్లమ్మో.
కింద ఎత్తేసినప్పుడు గౌన్ల వాళ్ళకెక్కలేని కోపం వచ్చింది. ఏయ్ ముసల్దానా, ఎక్కడికెళ్ళి అటువంటి దళిద్రం ఉండేడికెళ్ళి వచ్చినవు? దేవతంట కానక గవున్ల వాళ్ళు మెడల మీద ఊతగోళ్ళ కర్రె పెట్టి వెళ్ళదొబ్బుతున్నారంట. అమ్మవారి ఎల్లమ్మ తూర్పు భాగమంది వెళ్ళిపోయింది. రే గవున్ల వల్ల రా దేవతాని కానక దెబ్బల పాలు వేసిర్రు నన్ను. పిడికడి యాపాకు పిడికడి బండారి పట్టింది రేణుకా ఎల్లమ్మ. తాటివనం మీద కొట్ట వరకల్లా వంగిన చెట్లు వంగినట్టు ఉన్నాయి, నించున్న చెట్లు నించున్నట్టు ఉన్నాయి. నీసు కమరు రక్తము రడగబ్బు పెడగబ్బు కళ్ళైతున్నది. లేత తుమ్మియ పురుగులు గండు జీవలే అమ్మా. వంగమంటే చెట్లు వంగుతలేవు, లేవమంటే చెట్లు లేస్తలేవు అమ్మలారా.
రాగి భాండవలు ఇత్తడి భాండలు పోయి మట్టి భాండవలు అవుతున్నాయి. గౌన్ల వాళ్ళు మాయ చిత్రం అనుకుంటుర్రు, ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. అన్నా ఇది ఏమి మాయా, ఇది ఏమి చిత్రం అన్నా? వంగమంట చెట్లు వంగుతలేవు, లేవమంట చెట్లు లేస్తలేవు. మన తాటివానానికి గాలి జోకనా, దయ్యము జోకనా, భూతము జోకనా, సీమనెత్తురు వాసన, రడగబ్బు పెడగబ్బు కళ్ళైతుంది, లేత తుమ్మి పురుగులు గండు జీవలైన. ఇది ఏమి చిత్రమో, ఇది ఏమి మాయనో కొలుపు చెప్పే కొలుపుల మల్లమ్మనన్నా, ఎరక చెప్పే ఎరకల నాంచారనన్న దొలకరాండని చెప్పి అన్నదమ్ములను పంపిస్తున్నారట. వాళ్ళు ఊరి లోపలికయ్యి కొలుపు చెప్పే కొలుపుల మల్లమ్మనన్నా, అటువంటి ఎరక చెప్పే ఎరకల నాంచారనన్న తోలుకొస్తామని వెళ్ళిపోతూ ఉండగా అమ్మవారి ఎల్లమ్మ కడగల్ల వృక్షము కాంచాల మర్రి, కాంచాల మర్రికి వెయ్యళ్ళు, కాకాసురునికి వెయ్యళ్ళు, గుడికి వెయ్యళ్ళు, బడికి వెయ్యళ్ళు, ఎత్తు చిన్నది వృక్షం పెద్దది 12 పంగల పటా వృక్షమైన మరి వృక్షము కింద కూర్చున్న రేణుకాదేవి ఎల్లమ్మ ఏమనుకుంటది? ఏ కొలుపుల మల్లమ్మ వచ్చి ఏమి కొలుపు చెప్తుందో, ఏ ఎరకలమ్మ వచ్చి ఏమి ఎరక చెప్తుందో. అమ్మవారి ఎల్లమ్మ నేనే ఎరకల సమ్మె అవతారం ఎత్తుకుంటున్న రేణుకాదేవి పెసరగాయ సొమ్ములు పెయినిండ వేసుకుంది. తల మీద నిలవంచ కొప్పు, కొప్పు మీద ఎరకల బుట్టు, ఎరకల బుట్టు మీద అటువంటి తాబేలు పెట్టుకొని కింద పౌడియాలు అమ్మవారి రేణుకా దేవత నా ఓల బట్టి నడకట్టి కట్టింది, చేరిపోతల బట్టి చంద్రాలు వేసింది, దాసుబాబుల బట్టి తలకు బగ్గాలు పెట్టింది. అమ్మవారి రేణుకా ఎల్లమ్మ సోద్దంగా అటువంటి గనకనేమి అట్టడి వరాలు పోసి అల్లింది బుట్టి, మారడు వరాలు పోసి మలిపింది బుట్టి. ఎరకల సాని వేషం వేసుకొని రేణుకాదేవి అర్రే వచ్చేది ఎరకల సాని నోయమ్మ, నేను వనిత నోయమ్మ, మాది మందలగిరి మరుగోలుకొండ మరుగోలుకొండ, సాయి తంగడి పెళ్లి తల్లి గారిల్లు మా అమ్మ గారిల్లు, అత్త కన్ను మామ కన్ను వరుస గుంజులాడు అది వస్తా కూసుండు, అరే రాకుంటే గుంజులాడు రైక సింపులాడి రైక సింపులాడి ఎరక అమ్మ ఎరక ఎడకడగరే ఓ ఎరక వచ్చి.
అమ్మవారి ఎల్లమ్మ ఈ విధంగా ఒక్కుమైన పాటలు పాడుకుంటూ వస్తూ ఉండగా గౌన్ల వల్ల గడ్డం వచ్చింది ఎల్లమ్మ తల్లి. అమ్మా దేవత లేక మాకు అడ్డొచ్చినవు తల్లి, మా తాటివనానికి గాలి జోకనా, దయ్యము జోకనా, భూతము జోకనా, పిశాక్షి జోకనా, వంగమంట చెట్లు వంకలు లేమంట చెట్లు లేస్తలు, కళ్ళు రడగబ్బు పెడగబ్బు అయ్యింది, మట్టి బాండవలు అయిపోయినాయి అమ్మ, రాగి బాండలు ఇత్తడి బాండవలు పోయి మా వనానికి ఏమయ్యిందో తల్లి ఎరకలమ్మా రా తల్లని చెప్పి అమ్మవారి ఎల్లమ్మని తీసుకొని వైశాఖవనమైన వాళ్ళు వస్తూ ఉండ్రు రామా, వైశాఖవనమైన వాళ్ళు వస్తూ ఉండ్రు రామా, రామ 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 ఓ రామ. వైశాఖవనం ఏరవచ్చినప్పుడు అమ్మవారి ఎల్లమ్మ అటువంటి భూమి మీద బండారి గీతలు గీసింది. బండారి గీతల మీద కూర్చొని తల్లి పిడికడ బండారు పట్టింది, పిడికడ కుంకుమ పట్టింది, పిడికడ యాపాకు పట్టుకొని తాబేలు మీద గీతలేసింది. తాబేలుకు బుద్ధి జ్ఞానం చెప్పుకుంటా ఇంటర్రో హరిబుర్రన్న 80 ఏళ్ళ ముసలమ్మ అవతారం ఎత్తుకొని ఓ దేవత మీ వనానికి వచ్చింది కదరా బుర్రన్న. నిజమే తల్లి నిజమే అంటున్నారట. బొడ్డు గురి గంత సురపానికి మొయ్యరన్నది కదరా అని చెప్పినప్పుడు పొయ్యమన్నది కానీ మీరు ఉత్తిగా వయ్యలేదు. ఆమె మెడ లోపల ఉన్న ఒలుమాల పేరు తీసుకొని కళ్ళు పోసినా గానీ ఎంత వనము తాటి వనమంతా కళ్ళు ఒడుచుకొచ్చి పోసినా గాని బొడ్డు గురికి నిండలేదు. చెలియాప వృక్షం మీద పుట్ట మీద తాడి చెట్టు కళ్ళు తెచ్చి పోసినప్పుడు బొడ్డు గురి నిండింది కదరా బొర్రన్న. నిజమే తల్లి అన్ని నిజమే చెప్తున్నామమ్మా. ఆమె మహిమ ఆమెనే ఉన్నది, ఆమె ముసలమ్మ కాదు దేవాత ఉన్నది రా అన్నలారా,
దేవత ఉన్నది రామలారా,
అరే దేవాత ఉన్నది రా అన్నలారా.
దేవత ఉన్నది
పుట్ట మీది సెలియాప వృక్షము తాడి చెట్టు మీది కళ్ళు తెరుచుకొచ్చి పోసినందుకు కోగుళ్ళ పుట్టకాడికి వెళ్ళిపోవాలా మీరు.
రామ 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 రామ.
కోగుళ్ళ పుట్ట మీద పోయి పుట్ట మీద బంగారం తీసుకొని నేను ఇస్తున్న బండారు అందులో కలిపి మీ వనం మీద కొట్టాలి. వనమంతా మంచిగా అవుతున్నది. వంగిన చెట్టు వంగినట్టే ఉంటాయి, నిలబడ్డ చెట్టు నిలబడ్డే ఉంటాయి, రాగి బాండలు పోయి ఇత్తడి బాండవులు పోయి మట్టి బాండవులని ఆ మట్టి బాండవులే ఉంటాయి.
అమ్మవారి ఎల్లమ్మ అటువంటి కనుకనేమి ఈ మాట మారువేషం మీద ఉండి తల్లి చెప్పింది. పుట్టకాడికి వెళ్ళిపోయినారు. అటువంటి పుట్ట మీద మన్ను తీసుకొని బండారి ఎల్లమ్మ మంత్రసాని అటువంటి ఎరకలమ్మ ఇచ్చిన బండారి తీసుకొని వనం మీద తల్లుతున్నారు. ఈ పుట్ట మేము ఉట్టిగా వనియొద్దు. అమ్మవారి ఎల్లమ్మ ఏమంటే దీవెన పెడుతున్నది. రే గౌన్ల వల్ల నేను అమ్మవారునున్న ఆదిశక్తినున్నా, నా పేరు మీద పుట్టేడు లోకం పురగవంత ఉంది, పెరిగేడు లోకం పెరగవంత ఉంది, ఉప్పున్న సొట ఉడకవంత ఉంది, పప్పున్న సొట 10 పల్లెలు పుట్టేది ఉంది, 18 తెల్ల జాతి నీతుల వాళ్ళు పుట్టేది ఉన్నది. వీళ్ళ వాళ్ళు పుట్టి బీరప్ప మేళ్ళ తీసేది ఉన్నది, ఒక వాళ్ళు పుట్టి మల్లన్న మేళ్ళ తీసేది ఉంది, ఒక్క పూజాలు పుట్టి నా భక్తులు నా పండుగలు నా పప్పాలు వేసేది ఉన్నది. నా పండుగల పప్పాల నాడు కన్యోగులు పుట్టకాడికి ఏరవచ్చి తెలుపులు నలుపులు 76 వన్నెల పాఠాలు కొట్టి పుట్ట కళ్యాణం వేసి అక్షంతలేసి ఉడకంగా ఉడవాలి బియ్యం పోసి ఆరతిచ్చి గుమ్మడికాయ కొట్టి ఎడంత్రాల పురం నైవేద్యం పెట్టి 5 విడికెళ్ళ పుట్ట బంగారం కొండపోయి కొల్లాలు లోపల గద్ద వేసుకొని నా కళ్యాణమైన గద్ద మీద నన్ను కూర్చుండ పెడితేనని నాగవెళ్ళి అడుగుతున్నా. రామ రామ నాగవెళ్ళి అడుగుతున్నా రామ రామ. అమ్మవారి ఎల్లమ్మ దీవనార్తి పెట్టినది.